రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఉన్నతమైన నామాన మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుని నేడు ప్రభు మనకిచ్చిన ఈ అవకాశమును బట్టి దేవుని వాక్యమును శ్రద్ధగా విందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు. చక్కని సమయాన అయా నేడు నీ వాక్యమును మేము వినుటకు మీరు ఇచ్చిన ధన్యతను బట్టి నీకు వందనాలు. అయా రాత్రంతయు మీరు మాకు తోడై ఉండి మీరు మాకు కాపుదలిచ్చి ఒక నూతనమైన రోజును మీరు మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి నీ సన్నిధి చేత మమ్మల్ని నడిపించమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మంచిది పిల్లరా, అందరూ బాగున్నారు కదా? దేవుని మహాకృప చేత ప్రతిరోజు దేవుడు తన వాక్యము ద్వారా మనల్ని బలపరుస్తున్నందుకు దేవునికి మేము చెల్లిస్తున్నాను. మీరు వింటున్నటువంటి దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా మీకు అనిపించినట్లయితే మీకు తెలిసిన వారికి కూడా ఈ వాక్యాలను మీరు షేర్ చేయడం ద్వారా వారు కూడా బలపరచబడతారు. ఆమేన్. మంచిది పిల్లరా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశాలను గురించి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పర్వతము లేదా కొండలు, కొండలను గురించి లేదా పర్వతమును గురించి కొన్ని విషయాలను నేర్చుకుందాం పిల్లరా. చాలాసార్లు కొండలు అనేటువంటివి మనము చూడడానికి చాలా అందంగాను ఆహ్లాదకరంగాను అనిపిస్తూ ఉంటాయి. కానీ ఇవి ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవాన్ని కలగజేస్తుంటాయి. కొంతమందికి పర్వతాలు అనేటువంటివి అడ్డుబండల్లాగా ఉంటాయి. ఇంకొంతమందికి పర్వతాలు అనేటువంటివి వారు సాధించాల్సిన గురిలాగా ఉంటుంది. ఉదాహరణకి భక్తుడైనటువంటి దావీదు అంటాడు, ప్రభువా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండను, ఎత్తైన పర్వతం నన్ను ఎక్కించయ్యా. అంటే దావీదుకు పర్వతం ఎక్కడం అనేటువంటిది ఒక గురిగా ఉంది, ఒక గురి కలిగి ఉన్నాడు. అలాగే కొన్ని సందర్భాల్లో విశ్వాసం ఉంచి ఈ కొండను ఇక్కడి నుంచి వెళ్ళి పడవేయమంటే అది పడిపోతుంది అని అంటే అడ్డుగా ఉన్నటువంటి బండ, అడ్డుగా ఉన్నటువంటి దాని గురించి కూడా అది అర్థాన్ని ఇస్తుంటుంది. అంటే కొంతమందికి ఇది ఒకలాగా ఉంటుంది, కొంతమందికి ఇంకొకలాగా ఉంటుంది. పిల్లరే, బైబిల్లో పర్వతము, కొండ అనేటువంటి యొక్క ప్రాంతంలో అనేకమైన అద్భుతమైన కార్యాలు జరిగాయి. ఉదాహరణకి నోవాహు వాడ ఆరారాతు పర్వతాల మీదకు ఆగింది. అలాగే దేవుడు అబ్రహామును పిలిచి అబ్రహామును తనకున్న ఒక్కగానొక్క కుమారుడైనటువంటి ఇస్సాకును బలి అర్పించమని అడిగినప్పుడు మొరియా అనేటువంటి యొక్క పర్వతం మీద యెహోవా ఈరేగా అబ్రహాము దేవుణ్ణి ఎదుర్కోగలిగాడు, దేవుని యొక్కటువంటి కృపను పొందుకోగలిగాడు. ప్రియులారా, అలాగే మోషే దేవుని పర్వతమైన హోరేబు దగ్గర దేవుని ప్రత్యక్షతను పొందుకున్నాడు.
దేవుని పర్వతమైన సీనాయి పర్వతం మీద దేవుని యొక్క ఆజ్ఞలను పొందుకున్నాడు. అలాగే మోషే అహరోనులు పర్వతము మీద అనగా కొండ మీదనే వారు చనిపోయి పాతిపెట్టడం కూడా, వారు చనిపోయిన సందర్భాలు, అహరోను చనిపోవడం, ఆ తర్వాత మోషే కనపడకపోవడం, ఇవన్నీ కూడా అక్కడే జరుగుతూ వస్తుంటుంది. పిల్లరా, యేసుక్రీస్తు వారు కూడా తన పరిచర్యలో అనేక మార్లు పర్వతము మీద ఉండి అనేకమైనటువంటి గొప్ప గొప్ప విషయాలను తెలియపరుస్తూ వచ్చారు. అలాగే ఆయన రెండవ రాకడలో ఒలీవల కొండ మీదకు ఆయన దిగిరాబోతూ ఉన్నారు. ఇలాగా మనం ఆలోచన చేసినట్లయితే పర్వతము లేదా కొండ అనేటువంటిది బైబిల్లో ఒక ప్రత్యేకమైనటువంటి పాఠాన్ని మనకు నేర్పిస్తూ వస్తుంది. ఈరోజు ఒక మాటను మనం నేర్చుకుందాం. అనేక విషయాలు ఉన్నాయి, కానీ ఒక మాటను మనం నేర్చుకుందాం. ఏమిటి ఆ మాట అని అంటే, కనిపెట్టుకుని ఉండడం, నిరీక్షించి ఉండడం, వేచి ఉండడం. మనలో చాలామందికి వేచి ఉండడం అని అంటే ఇష్టం ఉండదు. మనం వెయిట్ చేయడం అని అంటే చాలా కష్టం అనిపిస్తుంటుంది. ఎవరికి కూడా అది అంత సంతోషంగా అనిపించదు. ఇప్పుడు చదువంతా అయిపోయింది, ఉద్యోగం కోసం వేచి ఉన్నాం, మనం అనుకున్న వెంటనే ఉద్యోగం రాలేదు, మనకు చాలా నిరాశ పుట్టుద్ది. మనం అనుకున్న వెంటనే మనకు వివాహం కాలేదు, మనకు చాలా నిరాశ కలుగుతుంటుంది. మనం అనుకున్న వెంటనే ఇల్లు కట్టబడలా, నిరాశ కలుగుతుంది. మనం అనుకున్న వెంటనే మంచిగా రిజల్ట్స్ రాలా, మనకు నిరాశ కలుగుతుంది. ఇలాగా వెయిటింగ్ అనేటువంటిది చాలామందికి చాలా మాటలు, చాలామందికి చాలా అనుభవాలను నేర్పిస్తుంటుంది. కొన్నిసార్లు పెళ్ళయింది, వివాహమైనటువంటి వెంటనే పిల్లలు లేరు, అదొక వెయిటింగ్ పీరియడ్ లాగా పిల్లల కోసం వారు వెయిట్ చేస్తున్నప్పుడు అది చాలా నిరాశను పుట్టిస్తుంటుంది, కృంగిన అనుభవాన్ని కలుగజేస్తుంటుంది. పిల్లరా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనుభవాన్ని కలుగజేస్తుంటుంది. ఉద్యోగమే కానివ్వండి, వ్యాపారమే కానివ్వండి, మనం అనుకున్నది అనుకున్న వెంటనే జరగకపోతే, మనం అది వెంటనే అవ్వకపోతే దాని విషయంలో మనం కృంగిపోతుంటాం. ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, నా సమయం అంతా వృధా అయిపోతుంది, నా యొక్క సమయమంతా వ్యర్థమైపోతుంది, నేను అనవసరంగా వెయిట్ చేస్తున్నాను, నా టైం అంతా వేస్ట్ అయిపోతుంది అని ఫ్రస్ట్రేషన్ కూడా మనం గురైపోతూ ఉంటాం. పిల్లరా, అన్నిసార్లు వెయిటింగ్ అనేటువంటిది నిరాశను పుట్టించేది కాదు. కొన్నిసార్లు వేచి ఉండడం వలన కొన్ని కార్యాలు జరుగుతాయి. ఈరోజు కనిపెట్టుకుని ఉండే పర్వతం గురించి, వేచి ఉన్న కొండను గురించి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, నిర్గమకాండం 3వ అధ్యాయం 1వ వచనం.
నిర్గమకాండం 3వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్లయితే, మోషే మిద్యాను యాజకుడైన ఇత్రే అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకుని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఆమేన్. పిల్లరే, మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో 3వ అధ్యాయము మొదటి వచనంలో మోషే హోరేబు పర్వతం దగ్గరకు వచ్చాడు అనేటువంటి ఒక మాటను మనం వింటే, రెండవ వచనంలోనికి వచ్చేసరికి మోషే జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన జరగడానికి కూడా మనం చూస్తుంటాం. కానీ మోషే ఇక హోరేబు అనేటువంటి పర్వతం దగ్గరికి వచ్చినప్పుడు తన యొక్క పరిస్థితి ఎలాగుంది, తన స్థితి ఎలాగుంది అని అంటే, ఐగుప్తు దేశం నుండి పారిపోయి మిద్యాను దేశానికి వచ్చి అప్పటికి 40 సంవత్సరాలు అయిపోయింది. 40 సంవత్సరాలు అయిపోయిన తరువాత అతడు ఎంత నిరాశ చెందుతూ ఉన్నాడో, ఎందుకు నా జీవితం ఇట్లాగైపోయింది, నేనేదో సాధించాలనుకున్నాను, నేనేదో చేయాలనుకున్నాను, కానీ ఈరోజు నా జీవితం ఇలాగైపోయింది, నేను ఎక్కడో పొరుగు దేశానికి వచ్చి పరాయి వాడిలాగా నేను తలదాల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, నేను వివాహం చేసుకున్నాను, నాకు బిడ్డలు పుట్టారు, అయినా నా ప్రజల దగ్గరికి నేను వెళ్ళలేకపోతున్నాను, నా ప్రజలు నేను చూడలేకపోతున్నాను అని నిరాశ చెందినటువంటి అనుభవం. హోరేబు అనేటువంటిది ఒక నిరాశను పుట్టించిన స్థలం. కానీ అదే హోరేబును బైబిల్ ఏమంటుందంటే దేవుని పర్వతం అని పిలువబడుతుంది. ప్రియులారా, ఎక్కడైతే నీకు నిరాశ ఉందో, ఎక్కడైతే నువ్వు ఓడిపోయావు అనిపిస్తుందో, ఎక్కడైతే నువ్వు కృంగిపోయినట్టు నీకు అనిపిస్తుంటుందో అక్కడే దేవుని కార్యం ప్రారంభించబడుతుంది. ఎక్కడైతే నీ జీవితంలో ఒంటరితనాన్ని నువ్వు చూస్తున్నావో అక్కడ దేవుని తోడును చూస్తుంటావు. ఎక్కడైతే నీ జీవితంలో శ్రమను ఎదుర్కొంటున్నావో దేవుని సహాయాన్ని కూడా నువ్వు అక్కడ ఖచ్చితంగా చూస్తావు. ప్రియులారా, మోషే హోరేబు అనేటువంటి పర్వతం దగ్గర నిరాశ చెంది ఉన్నాడు. హోరేబు అనేటువంటి పర్వతం దగ్గర వేచి ఉన్నాడు. ఇంకా చెప్పాలనంటే ఇంకెంతవరకు నా జీవితం ఇలాగా అన్న దుఃఖం కూడా అతని జీవితంలో ఉంది. అలాంటి పరిస్థితుల్లో మండుతున్న పొదలో నుండి దేవుడు మోషేను పిలవడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. పిల్లరా, మోషేను మండుతున్నటువంటి పొదలో నుంచి దేవుడు పిలిచి మోషే మోషే అని చెప్పి దేవుడు మోషేను పిలిచి ఒక అద్భుతమైనటువంటి బాధ్యతను మోషేకు అప్పగిస్తాడు. అయితే మోషేకు ఈ బాధ్యత అప్పగించడానికి ముందు 40 సంవత్సరాల పాటు మోషే మిద్యాను దేశంలో నిలిచిపోయాడు, వేచి ఉన్నాడు, కనిపెట్టుకుంటూ ఉన్నాడు. ఈ 40 సంవత్సరాలు ఈ యొక్క వెయిటింగ్ పీరియడ్ గురించి నేను 3 మాటలు మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. చాలా జాగ్రత్తగా విందాం పిల్లరా. మొదటిగా, ఎందుకు మోషే 40 సంవత్సరాలు మిద్యాను దేశంలో ఉండిపోవాల్సి వచ్చింది?
కారణం, దేవుడు మోషేను పిలవడానికంటే ముందు పరిస్థితులను సరిచేయాల్సిన వాడై ఉన్నాడు. అంటే మోషేను అక్కడకు పిలవడానికి, మోషేను దేవుడు వాడుకోవడానికి ముందు జరగాల్సినటువంటి కొన్ని సర్కమ్స్టాన్సెస్, అంటే కొన్ని పరిస్థితులను దేవుడు సరిచేయాల్సి ఉంది, లేదా కొన్ని పరిస్థితుల విషయంలో దేవుడు వేచి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఏంటి ఆ పరిస్థితి అని అంటే, ఉదాహరణకి ఒక వాక్యం చదువుకుందాం చూడండి. ఆదికాండం 15వ అధ్యాయము 16వ వచనము. అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు గనుక నాలుగవ తరము వారు ఇక్కడికి మరలా వచ్చేదనని నిశ్చయముగా తెలుసుకొనమని అబ్రాముతో చెప్పెను. ఆమేన్. ప్రియులారా, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశానికి బానిసలుగా వెళ్ళకముందే ఐగుప్తు దేశం నుండి వారు ఎప్పుడు తిరిగి వస్తారో దేవుడు తెలియపరుస్తూ వచ్చాడు. ఎప్పుడు తిరిగి వస్తారు అని అంటే చూడండి, అక్కడ వాక్యం ఉంటుంది, అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు కాబట్టి నీ నాలుగో తరం వారు ఇక్కడికి మరలా వచ్చేదరని నిశ్చయముగా తెలుసుకొనమని అబ్రాముతో చెప్పాను. ఆమేన్. ప్రియులారా, దేవుడు అమోరీయుల అక్రమము సంపూర్ణము కాలేదు అంటే దాని అర్థం ఏంటి అని అంటే, 40 సంవత్సరాల పాటు దేవుడు మోషేను మిద్యాను దేశంలో ఉంచి అమోరీయులు మారడానికి అవకాశం ఇచ్చాడు. అమోరీయులు ఎక్కడన్నా మార్పు చెందుతారేమో, వారి పాపం నుంచి విడిపించబడతారేమో, వారు ప్రాయశ్చిత్త పడతారేమో అని దీర్ఘశాంతము కలిగిన దేవుడు కదా, ఆయన అవకాశం ఇస్తూ వచ్చాడు. ఆయనను వారు వారి అక్రమం విషయంలో ఎక్కడ కూడా సరిచేయబడిన వారు కాలేదు. ప్రియులారా, అంటే 40 సంవత్సరాల పాటు మోషే ఎందుకు మిద్యాను దేశంలో వేచి ఉండాల్సి వచ్చింది అని అంటే, అమోరీయులు మారతారు అనేటువంటి ఒక పరిస్థితి అన్నమాట. అంటే దేవుడు వారి యొక్క మార్పు కొరకు ఎదురు చూడడం, దీర్ఘశాంతము కలిగినటువంటి దేవుడు ఎదురు చూస్తూ వచ్చాడు. రెండవది, దేవుడు ఈ 40 సంవత్సరాల్లో ఇప్పుడు మోషే వచ్చి, ఇదిగో దేవుడు మిమ్మల్ని ఇక ఐగుప్తు దేశంలో నుంచి కానాన్ దేశానికి తీసుకుని వెళ్తానన్నాడు, కాబట్టి మీరు పెట్టేబేడ సర్దేసుకోండి, వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటే, ఒకవేళ ఐగుప్తు దేశంలో కనుక ఇశ్రాయేలు సౌఖ్యంగా బ్రతుకుతున్నారని అనుకుందాం, వారి పరిస్థితి బాగుంది, వారికి ఆ దేశం బాగా నచ్చింది, ఆ దేశపు పద్ధతులు బాగా నచ్చాయి, ఆ దేశపు మనుషులు వారికి నచ్చారు అని అనుకోండి. ఇప్పుడు మోషే వచ్చి, ఇదిగో ఇది మీ దేశం కాదయ్యా, దేవుడు అబ్రహాముతో వాగ్దానం చేసినటువంటి దేశం కనాను దేశము, అది పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం, కాబట్టి మనం ఇక్కడ వారం కాదు అక్కడికి వెళ్ళిపోదాం అని అంటే వారు వస్తారా? లేదు. వారు రావాలి అని అంటే ఇశ్రాయేలీలకు శ్రమ కలగాలి. ప్రియులారా, 40 సంవత్సరాలు పైగా, అంటే చాలా సంవత్సరాల పాటు ఇశ్రాయేలీలు భయంకరమైన శ్రమకు గురయ్యారు, భయంకరమైన ఇబ్బందికి గురయ్యారు. అంటే వారి ఇబ్బంది ఎంత ఘోరమైంది అని అంటే, ఎప్పుడు అవకాశం వస్తుందా ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఎప్పుడు అవకాశం వస్తుందా, ఈ దేశాన్ని ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి మేము వెళ్ళిపోవాలి, ఎవరన్నా ఒక్కరు వస్తే చాలు, మోషే వచ్చి పదండి వెళ్ళిపోదాం అని అంటే వెంటనే వారందరూ కూడా పెట్టేపేడ సర్దుకుని వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయారు. అంటే ఆ పరిస్థితిని కలగ చేయడానికి దేవుడు వేచి ఉంచాడు. ఆమేన్. పిల్లరా, కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో కార్యాలు ఆలస్యం చేయడం వెనకాల మన పక్షాన జరిగించాల్సినటువంటి కార్యాలు కొన్ని ఉంటుంటాయి. అంటే కొంతమంది హృదయాలను దేవుడు కదల్చాలి, కొన్ని పరిస్థితులను దేవుడు సరిచేయాలి. ఇశ్రాయేలీలు 40 సంవత్సరాల అరణ్యంలో నడిచారు కదా. ఎందుకని అరణ్యంలో 40 సంవత్సరాలు నడిచారు అని అంటే, ఈ 40 సంవత్సరాలు కనాను దేశంలో పురాలు కట్టబడాలి, తోటలు మొలిపించబడాలి, బావులు తవ్వబడాలి, అనేకమైనవి వీరి కొరకు సిద్ధపరచబడాలి. వీరి కోసం సిద్ధపరచబడడానికి దేవుడు 40 సంవత్సరాలు ఇశ్రాయేలీలను అరణ్యంలో ఉంచి పనిచేసే బాధ్యత ఎవరికి ఇచ్చారు అని అంటే కనాను దేశంలో ఉన్న వారికి ఇచ్చారు. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. కొన్నిసార్లు దేవుడు నీ పక్షాన కార్యాన్ని ఆలస్యం చేస్తున్నాడు అంటే దాని అర్థం అది ఆలస్యం కాదు. నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను దేవుడు సరిచేయడానికి సమయం ఇస్తున్నాడు. నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను నీకు అనుకూలపరుస్తూ ఉన్నాడు. ఆమేన్. నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను నీకు అనుకూలపరచడానికి ఏదన్నా ఒక భవనం, ఏదైనా ఒక అందమైనటువంటిది నిర్మించబడాలంటే it takes time, అది సమయాన్ని తీసుకుంటుంది. పిల్లరా, కొన్నిసార్లు పునాదికే సమయం ఎక్కువ వచ్చేస్తుంది. అలాగని చెప్పేసేసి మనం తొందరపడి పునాది సరైనదిగా లేదు అనుకోండి, పైన ఎంత అందంగా కట్టబడినా కింద పునాది సరిగ్గా బలమైనదిగా లేకపోతే పరిస్థితి ఏంటి? పరిస్థితి ఎలా ఉంటుంది? చాలా ఇబ్బంది. అందుకే కొన్నిసార్లు పని ఆలస్యం అనిపిస్తుంటుంది, కానీ అది ఆలస్యము కాదు. దేవుడు బలమైన పని జరిగించాలనుకున్నప్పుడు కొన్నిసార్లు మనను వేచి ఉంచుతాడు. ఆమేన్. రెండవది చాలా జాగ్రత్తగా గమనించండి. రెండవది, ఎందుకు దేవుడు ఆలస్యం చేశాడు అని అంటే ఇంకొక మాట కూడా మనం చదువుకుని ఇక రెండవ మాటలోనికి వద్దాం. పిల్లరా చూడండి, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో, సహోదరులరా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి, చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షము కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనును, దాని కొరకు కనిపెట్టును కదా. ప్రభువు రాక సమీపించుతున్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. ఆమేన్. ప్రియులారా, వ్యవసాయం చేసేటంటే రైతు భూమి పండడానికి విత్తనం వేసిన తర్వాత తాను ఎలాగైతే ఎదురు చూస్తాడో కొన్నిసార్లు మనం కూడా దేవుని కార్యాల కొరకు ఎదురు చూడాలి, ఓపికగా వేచి ఉండాలి. ఆమేన్. రెండవది, ఎందుకు దేవుడు మిద్యాను దేశంలో 40 సంవత్సరాలు మోషేను ఉంచాడు అని అంటే, మోషేను దేవుడు తయారు చేసుకోవాలనుకున్నాడు. ఆమేన్. పిల్లరా, అదేంటండి, మోషే ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఐగుప్తు దేశపు సకల శాస్త్రాల మీద ప్రావీణ్యత కలిగిన వాడుగా, ఐగుప్తు యూనివర్సిటీలో అద్భుతమైనటువంటి స్కాలర్షిప్ చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి విద్యను అభ్యసించిన వాడుగా, డాక్టరేట్ అభ్యసించినటువంటి వాడుగా, ఐగుప్తు యూనివర్సిటీలో నుంచి గ్రాడ్యుయేట్ అయినటువంటి వ్యక్తి కదండి, అన్నిటి సిద్ధపడినటువంటి వ్యక్తి కదా, వెంటనే దేవుడు అతన్ని వాడుకోవచ్చు కదా అని అనుకుంటే, ప్రియులారా, మనం ఆలోచించినట్టు దేవుడు ఆలోచించేటువంటి వాడు కాదు. మన తలంపుల కంటే ఆయన తలంపులు చాలా ఉన్నతమైనవి. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించండి. 6 లక్షల కాలు బలమైనటువంటి ఇశ్రాయేలీలను అరణ్యంలో నుంచి కనాను దేశంలోనికి నడిపించాలి అని అంటే, మోషేకు ఉన్నటువంటి ఐగుప్తు యూనివర్సిటీ, ఐగుప్తు యొక్కటువంటి సర్టిఫికేట్, ఐగుప్తులో ఉన్నటువంటి సకల ప్రావీణ్యాల మీద ఉన్నటువంటి పట్టు సరిపోదు. మోషే భాష మారాలి, మోషే వస్త్రధారణ మారాలి, మోషే విధి విధానాలు మార్చబడాలి. అన్నిటి విషయాల్లో మార్పు చెందినవాడిగా, ఒక దీనత్వము కలిగిన వాడిగా గొర్రెలు కాసుకునే బాధ్యతను అప్పగించి ఐగుప్తు దేశంలో తాను పొందుకున్న డిగ్రీ కంటే విలువైన డిగ్రీని 6 లక్షల కాలుబలమైనటువంటి ఇశ్రాయేలును నడిపించడానికి 40 సంవత్సరాల పాటు దేవుడు మోషేను తయారు చేసుకుంటూ వచ్చాడు. ఆమేన్. మోషేకు ఓపిక నేర్పించాడు, మోషేకు సాత్వికత నేర్పించాడు. మోషేకు గొర్రెలు కాసుకునేటప్పుడు ఎంత వేచి ఉండాల్సి ఉంటుందో, గొర్రెలు కాసేటప్పుడు ఎలాగ ఉండాలో, అలాగే తన ప్రజలను ఎలాగ కాయాలో ఒక అద్భుతమైనటువంటి లైఫ్ లెసన్, ప్రాక్టికల్ లెసన్ అనేటువంటిది తనకు దేవుడు 40 సంవత్సరాలు నేర్పించాడు. పిల్లరా, కొన్నిసార్లు కొన్ని సంఘటనలను దేవుడు మనకు నేర్పించడానికి it takes time, it takes time. కొన్నిసార్లు కొన్ని విలువైన వాటిని మనకు దేవుడు ఇవ్వాలి అని అంటే ఆ ఇచ్చేటువంటి దాని యొక్క విలువ మనకు నేర్పించాలనుకుంటాడు ముందు. అది నేర్పించిన తర్వాత దేవుడు దాన్ని మనకి ఇస్తాడు. పిల్లరా, మనం పిల్లలు అడిగారు కదా అని వెంటనే విలువైన వస్తువులు ఇవ్వం, వారికి దాని విలువ తెలిసేదాకా వేచి ఉంటాం. అలాగే దేవుడు ఒక విలువైనటువంటి పనిని మనకు అప్పగించాలి అని అంటే, లేదా ఒక విలువైన పని మన ద్వారా జరిగించాలనుకున్నప్పుడు ఆ పని యొక్క గొప్పతనం ఏంటి అనేది మొదట మనకు నేర్పిస్తాడు, తర్వాత దాన్ని మనకిస్తాడు. ఆమేన్. కాబట్టి మోషేకు 40 సంవత్సరాలు ఐగుప్తు యూనివర్సిటీలో నేర్చుకున్నది కాదు, ఎడారిలో అరణ్యంలో దేవుడు నేర్పించిన పాఠం అతి గొప్ప పాఠాన్ని దేవుడు మోషేకు నేర్పించుకుంటూ వచ్చాడు. ఆమేన్. ఆ తర్వాత మూడవ విషయం మనం ఆలోచన చేస్తే, ఎందుకు దేవుడు మోషేను ఐగుప్తు దేశంలో, ఇక మిద్యాను దేశంలో అలాగా 40 సంవత్సరాలు ఉంచాడు అని అంటే ప్రియులారా, దీని గురించి స్టెఫెన్ ఒక అద్భుతమైన మాటను తెలియపరుస్తాడు. చూడండి, అపోస్తల కార్యాలు 7వ అధ్యాయం చూసినట్లయితే 23వ వచనం నుంచి, అతనికి 40 ఏండ్లు వచ్చినప్పుడు, నిండ వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులైన తన సహోదరులను చూడవలనన్న బుద్ధి పుట్టెను. అప్పుడు వారిలో ఒకడు అన్యాయం అనుభవించుట అతడు చూచి వానిని రక్షించి బాధపడిన వాని పక్షమున ఐగుప్తిని చంపి తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేయుచున్న సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను గాని వారు గ్రహింపరైరి. ఆమేన్. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మోషే తన ప్రజలకు రక్షణ కలగ చేయడానికి దేవుడు నన్ను వాడుకున్నాడని అనుకుని తాను ఒక పని చేసి తన ప్రజలు అలా అనుకుంటారు అని అనుకుంటే వాక్యం చెప్తున్నటువంటి మాట ఏంటంటే వారందరూ కూడా తిరస్కరించారు. ప్రియులారా, ఈ తిరస్కరణ మోషేకు నేర్పించిన ఒక అద్భుతమైన పాఠం ఏంటో తెలుసా? ఎప్పుడు కూడా దేవుని కార్యాలు మన బలమును ఆధారం చేసుకుని జరిగేవి కాకూడదు. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక దేవుని ఆత్మ చేత మాత్రమే కొన్ని కార్యాలు జరగాలి. ప్రియులారా, ఏదైనా సరే ఇక్కడ మోషే 40 సంవత్సరాల తర్వాత తాను ఏం నేర్చుకున్నాడో తెలుసా? తాను తన బలం మీద కాదు, దేవుని బలం మీద ఆధారపడాలని నేర్చుకున్నాడు. దేవుని బలం కొరకు వేచి ఉండడం నేర్చుకున్నాడు. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించండి. మునుపు 40 సంవత్సరాల క్రితం మోషే నేను చేస్తా అని అన్నాడు. కానీ 40 సంవత్సరాల తర్వాత 80 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత దేవా నన్ను చేయమంటావా అని అడగడం నేర్చుకున్నాడు. అందుకే చూడండి, ఎర్ర సముద్రం ఎదురొచ్చినా ఎలాంటి పరిస్థితులు వచ్చినా మోషే దేవుని బలము మీద ఆధారపడడం నేర్చుకున్నాడు. కాబట్టి మూడవది, దేవుడు మోషేకు ఆ వెయిటింగ్ పీరియడ్, ఆ waiting mountain దగ్గర నేర్పించిన ఇంకొక అద్భుతమైన పాఠం ఏంటో తెలుసా? దేవుని బలము మీద ఆధారపడడం. ఆమేన్. కాబట్టి మన జీవితంలో ఏదన్నా వేచి ఉండే పరిస్థితి వచ్చింది, నీ ఎదుట ఒక పర్వతం అడ్డుగా నిలబడి ఇంకెంతకాలం నన్ను అన్న ఒక ఫ్రస్ట్రేషన్కి వస్తుంటే నమ్మండి, నీ ఎదుట దేవుడు పరిస్థితులను సరిచేయడానికి నిన్ను అక్కడ నిలబెట్టాడు. రెండవది, నిన్ను తయారు చేసుకోవాలని దేవుడు నిన్ను అక్కడ నిలబెట్టాడు. మూడవది, నువ్వు దేవుని మీద ఆధారపడాలని దేవుడు నీ పక్షాన ఆ పర్వతాన్ని ఉంచాడు. ఆమేన్. కాబట్టి వేచి ఉన్న ఓపిక ఉన్నటువంటి ఆ పర్వతము, కనిపెట్టేటువంటి ఆ పర్వతం మీద మనం దేవుని కొరకు నిలబడి ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా మండుతున్న పొదలో నుండి మాట్లాడినటువంటి దేవుని స్వరము నీ పక్షాన కూడా మాట్లాడబోతుంది. ఆమేన్. దేవుడి మాటల ద్వారా మనల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.